ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఆన్లైన్లో అబ్జెక్షన్స్, గ్రీవెన్స్ ఎలా పెట్టాలో ఒకసారి చూద్దాం. ముందుగా టీచర్ ఐడి ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద ప్రెస్ చేసి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి మనం గెట్ డీటెయిల్స్ అని ఓపెన్ చేయగానే మనకి గ్రీవియన్స్ విండో ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం గ్రీవియన్స్ యొక్క టైప్లో వచ్చేసరికి అది స్పౌజ్ కేటగిరీయా, పిహెచ్ కేటగిరీయా, రేషనలైజేషనా, స్టేషన్ సీనియర్ పాయింట్సా, సర్వీస్ పాయింట్సా, ప్రిఫరెన్షియల్ కేటగిరీయా, అదర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని యొక్క డిస్క్రిప్షన్ మనం ఐదు వందల మాటల్లో ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి సపోర్ట్ డాక్యుమెంట్ ఒక ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు మనం అప్లోడ్ చేసి కింద సబ్మిట్ అనే ఆప్షన్ ద్వారా దీన్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మన యొక్క గ్రీవియన్స్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. అంటే ఇక్కడ మ్యాటర్ ఎంటర్ చేయాలి, ఫైల్ అనేది సబ్మిట్ చేయాలి.